మనసున్నటువంటి మీరు, నేను సహజంగా 2 సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తా ఉన్నా. ఎవరు వచ్చినా కూడా గొప్ప మనసుతో వాళ్ళ పని చేసి పెట్టాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి మీకు ఆ నాగోబా దేవత నిండు మనస్సుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఈ ఆదివాసులకు ఉన్నటువంటి సమస్యలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కారం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మరి అదేవిధంగా ఈ ఆలయంలో దాదాపు 7 పూజారులు ఉంటారని చెప్పారు. ఈ విషయం స్థానిక శాసనసభ్యులు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి 7 పూజారులకు ఒక గుళ్ళో ఒక పూజారికే మీరు ధూపదీప నైవేద్యంలో అనుమతిస్తారు. కానీ ఈ దేవాలయానికి ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చి మేస్త్రం వంశీయులను 7గురిని పూజారులుగా ఉండే విధంగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇవ్వాలని మరొకసారి ఈ ప్రాంత ప్రజల్ని అర్థం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి నేను మిత్రులు స్థానిక శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రతి సంవత్సరం జరిగేటటువంటి యొక్క దర్బారులో ప్రజలంతా కూడా గొప్ప ఆశలతో వస్తారు కాబట్టి ప్రభుత్వానికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఏ రకంగానైతే మొన్న సమ్మక్క సారక్క దగ్గర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నటువంటి సమస్యలు, రాష్ట్ర సమస్యలన్నింటినీ కూడా ఆ యొక్క వేదికను ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి సమీక్షించే ప్రయత్నం చేసారో, వచ్చేటటువంటి జాతర సందర్భంగా ఇక్కడ కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా మీరు ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేయాలని, అదేవిధంగా మంత్రివర్యులు కూడా నా తరఫున నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వచ్చేటటువంటి కేబినెట్ సమావేశము ఇక్కడనే ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి ఈరోజు ఆదిలాబాద్ జిల్లా అనేది ఈ భారతదేశంలోనే అత్యంత వెనుకబడే జిల్లాగా పేరున్నది. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, ఇది దేశ ప్రణాళిక సంఘం చెప్పినటువంటి మాట. కాబట్టి వెనకబడి ఉన్నటువంటి జిల్లాని పక్కకు పెట్టి ఈ వెనకబడినటువంటి జిల్లాని పదే పదే మాట్లాడే విధంగా కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఈ సమస్యల్ని పరిష్కారం చేయాలని మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీకు ఈ జిల్లా తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.